హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనం తెలంగాణ ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది పెన్షన్దారులకు. అదేందో ఈ వీడియోలో ఎంత డబ్బులు ఇస్తున్నారు ఈ నెల నుంచి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పెన్షన్దారులకు భారీ గుడ్ న్యూస్. ఆసరా పెన్షన్ల పంపిణీపై రేవంత్ సర్కార్ కీలక నిర్ణయం. ఆసరా లబ్ధిదారులకు ఫస్ట్ వీక్లో పింఛన్లు అందేలా సర్కార్ ప్రణాళిక రూపొందించింది. గత శనివారం నుంచి పంపిణీ కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. మంగళవారం కంప్లీట్ చేయాలని టార్గెట్ పెట్టుకున్నది. దీంతో రాష్ట్ర చరిత్రలో మొదటిసారి మొదటి వారంలో ఆసరా పెన్షన్లు అందాయి. కాగా ఇప్పటి నుంచి ప్రతి నెల మొదటి వారంలో పెన్షన్లు పంపిణీ పూర్తి చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలిసింది. ఇందుకోసం కావాల్సిన నిధులను ముందుగానే రెడీ చేయాలని ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క అధికారులను ఆదేశించినట్టు సమాచారం. గతంలో ఎదురుచూపులు. గత ప్రభుత్వంలో ఆసరా పింఛన్ల కోసం లబ్ధిదారులు ఎదురుచూసేవారు. ఏ రోజు ఇస్తారోనని తెలియక గ్రామ పంచాయతీ ఆఫీసుల చుట్టూ చక్కర్లు కొట్టేవారు. ఒక నెల ఒక తేదీ పెన్షన్ ఇస్తే మరో నెలలో మరో తేదీన కొన్నిసార్లు నెల చివరి పంపించేసేవారు. లబ్ధిదారులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను చూసి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి నెల మొదటి వారంలో పెన్షన్ ఇవ్వాలని నిర్ణయించింది నిర్ణయించింది. ఈ నెల నాలుగు తేదీన ప్రారంభించిన పెన్షన్ల పంపిణీ ఆరు ఏడు తేదీలో పూర్తి చేయాలని టార్గెట్ పెట్టుకున్నది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో పెన్షన్ల పంపిణీ ప్రోగ్రాం కొనసాగుతున్నది. ప్రస్తుతం ప్రతి నెల ఒకటో తేదీన ఎంప్లాయీ ఎంప్లాయీలకు జీతాలు ఇస్తున్నా ఇస్తున్నారు. భవిష్యత్తులో సుమారు ముప్పై ఎనిమిది లక్షల మంది ఆసరా పెన్షన్లకు కూడా మొదటి తేదీనే పంపించాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు తెలుస్తుంది. భట్టి విక్రమార్క ఫోకస్ దేనిపై ఫోకస్ అనేది తెలుసుకుందాం. ఆసరా పెన్షన్ల కింద వృద్ధురాలు వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, బీడీ వర్కర్స్, ఒంటరి మహిళలకు ఆర్థిక సాయం అందజేస్తున్నారు. గత ప్రభుత్వం ప్రతి నెల చివరికి పెన్షన్ ఇచ్చేవారు. కాంగ్రెస్ ప్ర ప్రభుత్వంలో ప్రతి నెల మొదటి వారంలో వీలైనంత ఒకటి తేదీన పెన్షన్ ఇవ్వాలని deputy C M finance minister Bhatti Vikramarka ఆదే అధికారులను ఆదేశించినట్టు సమాచారం. దీంతో అధికారులు ఎంప్లాయీ ఎంప్లాయీలకు జీతాలు ఇచ్చిన వెంటనే ఆసరా పెన్షన్లకు కావాల్సిన నిధులను విడుదల చేశారు. ఎంప్లాయీ ప్రతి నెల ఫస్ట్లో టాంచన్గా జీతాలు ఇస్తున్నాం, పెన్షన్దారులకు పెన్షన్ అందిస్తున్నాం, అలాగే ఆసరా లబ్ధిదారులకు పెన్షన్ ఇవ్వకు ఇవ్వండి, అందుకే కావాల్సిన నిధులను ముందు రెడీ చేయండి అని భట్టి విక్రమార్క ఆదేశాలు జారీ చేసినట్టు ప్రభుత్వం వర్గాల్లో చర్చ జరుగుతున్నది. ఫ్రెండ్స్, పింఛన్దారులకైతే ఇప్పటి సంది ఒకటో నెల ఫస్ట్ వీక్లో కల్లా పింఛన్ ఇవ్వాలని గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి. Friends, please do subscribe more updates. Thank you. Jai Hind.